Hi sir.
చెప్పమ్మా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మామూలుగానే అసలు వినాయక చవితి పండగ వస్తుంది అని అంటే అందరూ బాగా ఎదురు చూసే వినాయకుడు ఎవరు అని అంటే కలుగొలమ్మ మానస థియేటర్ దగ్గర నిర్వహించే వినాయకుడు. మరి ఈసారి ఇంక అంతకన్నా భారీ రేంజ్లో ఈ వినాయకుని సెట్టింగ్ ఉంది కదా, మరి దాని కారకులు కూడా మీరే, మీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది సార్ ఇది మీకు?
చాలా ఆనందంగా ఉందమ్మా. మేము అనుకున్న దానికంటే కూడా ఈ నిపుణులందరూ కూడా చాలా గొప్పగా తయారు చేశారు. నిజంగా మాకు 2012లో ఈ ప్రాంగణంలో ప్రారంభించాం వినాయక చవితి ఉత్సవాలు. 7 సంవత్సరాలు కంటిన్యూగా 2018 వరకు చేశాం. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాం. తిరిగి ఈ సంవత్సరం మళ్ళీ మొదలుపెట్టాం. ఈ సంవత్సరం సింగపేటకు చెందిన ఆచార్యులు వారు మా విగ్రహాన్ని చాలా గొప్పగా తయారు చేశారు. ఆయన 20 అడుగుల అష్టభుజి వినాయకుడు. అలాగే అన్ని కార్యక్రమాలు కూడా చాలా వ్యయ ప్రయాసాలు, ఆర్థికమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా కావలి పట్టణం, నియోజకవర్గం, జిల్లాలు, రాష్ట్రాల్లో, ఫారిన్లో ఉండేవాళ్ళు కూడా మా ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ నా మీద ఒక నమ్మకం. మలిశెట్టి వెంకటేశ్వర వినాయక చవితి అంటే చాలా గొప్పగా చేస్తాడని వాళ్ళందరూ దాతలు మేము అడగకుండానే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారమ్మా.
సార్ మరి ఈ కష్టము, ఇంత పెద్ద సెట్టింగు అని అంటే అది చిన్న విషయం కాదనమాట. మరి దీని వెనక ఎంతమంది కష్టపడ్డారు, ఎన్ని రోజులు కష్టపడ్డారు?
మా దాదాపు 40-45 రోజుల పాటు కష్టపడ్డారమ్మా. హైదరాబాదు, విజయవాడ, నెల్లూరు నుంచి కార్మికులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా రకరకాలుగా ఈ సెట్లు కానివ్వండి, లైటింగ్ వాళ్ళు కానివ్వండి, బొమ్మ తయారీ కానివ్వండి, షెడ్ కానివ్వండి, దాదాపు మొత్తం 125 మంది దాకా వర్కర్లు పనిచేశారమ్మా. వాళ్ళందరూ కృషి ఫలితమే ఈరోజు ఈ విధంగా ఇంత గొప్పగా రావడానికి కారణం అమ్మా.
మరి దీని వెనక ఓన్లీ ప్రజల అండదండలు మాత్రమే ఉన్నాయా? మరి అందరూ కూడా ఈ ఉత్సవాలకి మరి దీనికి చాలా ఖర్చు అయి ఉంటుంది, దీనికి సహాయం చేశారా?
అందరూ చేశారమ్మా, ఒకరని కాదు. 2012 నుంచి నన్ను ఎవరైతే ఎంకరేజ్ చేశారో అందరూ కూడా ఈసారి కూడా అలాగే చేశారు. అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, అన్ని మతాలు, ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, హిందువులు కానివ్వండి, అందరూ కూడా వాళ్ళ దగ్గర తోచిన సహాయం ఈ కార్యక్రమానికి అందించబట్టే, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళందరూ వెన్నుదట్టి ముందుకు నడబట్టే ఇంత పెద్ద మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నామమ్మా.
ఇంత పెద్ద భారీ సెట్టింగ్ అనగానే ఆటోమేటిక్గా మనం పెద్ద పెద్ద సిటీస్లో చూస్తూ ఉంటాము. కావలిలో ఇంత పెద్ద భారీ సెట్టింగు చేస్తాను అసలు అని చెప్పని ఊహించారా ఎప్పుడన్నా?
మా నేనైతే అనుకోలే, కానీ కొంత నాకు, నేను సినిమా రంగం నుంచి వచ్చా, నాకు కొంత అయితే ఆలోచన ఉంది. నా ఆలోచనని సుబ్బారావు గారని డిఎస్ఆర్ ఈవెంట్స్ చేస్తాడు ఆయన, నెల్లూరు ఆయన. వారిని ఈ లైటింగ్ వచ్చి మన తెట్టు అతనే. అంటే ఈ ఈవెంట్లు చేసే వాళ్ళందరూ కావలి ప్రాంతం వాళ్ళే. నా థీమ్ ఇది, నాకు ఇలా ఉండాలని చెప్పాము. వాళ్ళంతా స్కెచ్లు గిచ్చులు గీసుకొచ్చి మొత్తం చూపించారు.
హారతి కళ్ళకద్దుకోండి, స్వామివారిని మనసారా స్మరించండి, స్వామివారిని మనసారా కళ్ళారా వీక్షించండి.
అంటే మన ప్రాంతంలో కూడా ఇంత కళాకారులు ఉండాలని చూపిద్దామని చెప్పి వాళ్ళ ద్వారా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఎంగేజ్ చేసుకుని విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, చెన్నై నుంచి లేబర్ని పిలిపించుకొని వాళ్ళు ఇదంతా కూడా తయారు చేసి చేయటం జరిగిందమ్మా.
బాబు వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కండి.
వాళ్ళందరూ సుబ్బారావు గారు డిఎస్ఆర్ ఈవెంట్ కానీ, మణికంఠ లైటింగ్ మాల్యాద్రి కానివ్వండి, అలాగే మూన్ ఈవెంట్స్ రామయ్య గారు కానివ్వండి, అలాగే సింగపేట ఆచార్యులు గారు బొమ్మ చేయటం కానివ్వండి, అందరూ కూడా చాలా గొప్పగా 5 సంవత్సరాల గ్యాప్ ఉందండి, మీరు ఎలా చేస్తారు అని చెప్తే వాళ్ళందరూ చెప్పిన దానికంటే చాలా గొప్పగా చేశారమ్మా.
సార్, ఇప్పుడు వచ్చే పోయే భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా, చిన్న లేదు పెద్ద లేదు ముసలి లేదు, అందరూ కూడా అర్రే ఇది భలే ఉంది, ఇది భలే ఉంది అని చెప్పుకుంటా ఉంటే దీనిని ఏర్పాటు చేసిన మీరు స్వయంగా నుంచొని చూస్తున్నారు. సినిమా ఇప్పుడు మీరు సినిమా రంగం నుంచి వచ్చాను అని అన్నారు. సినిమాలో చప్పట్లు అవంతా మీకు వినిపించవు, కానీ ఇక్కడ అలా కాదు, డైరెక్ట్గా మీరు చూస్తున్నారు. అర్రే భలే ఉంది, ఇలా బాగుంది, ఇలా బాగుంది అంటాము, అందరూ సెల్ఫీలు దిగటము, ఇదంతా దగ్గరుండి మీరు చూస్తుంటే ఈ వాతావరణాన్ని అసలు ఇంకా అది చెప్పలేంది అని అంటారు. అది మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా ఆనందంగా ఉందమ్మా. ఎందుకంటే అక్కడ నిలబడితే వాళ్ళందరూ వచ్చి అభినందిస్తుంటే పడ్డ కష్టము, మేము వ్యయ ప్రయాసాలకు వచ్చి పెట్టిన కార్యక్రమాన్ని జనాలు ఈ విధంగా అభినందిస్తుంటే మాకు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో దీన్ని ఇంకా చాలా గొప్పగా ముందు ముందు సంవత్సరాలు కూడా చేయాలనే ఆనందం కలుగుతుందమ్మా. అలాగే దీనికి చాలామంది సహకారం అవసరం. ఎందుకంటే ఇంత కార్యక్రమం చేయాలంటే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళు కానివ్వండి, ఈ ఆలయ ప్రాంగణ కమిటీ కానివ్వండి, అలాగే వీటన్నిటికి కూడా మమ్మల్ని ముందుండి వెనకుండి నువ్వు 5 సంవత్సరాలు చేసావు, 5 సంవత్సరాలు ఆపావు, కాదు నేనున్నాను, నీకు అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి మా శాసనసభ్యులు గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు భుజం తట్టి ముందుకు నడిపారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నానమ్మా.
మరి ఇంత భారీ సెట్టింగ్తో వచ్చే జనాలని, మరి ఇప్పుడు మీరు బయట కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, మరి వచ్చిపోయే భక్తులకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఇబ్బంది లేకుండా?
మాకు దాదాపు మా పిల్లలు కానివ్వండి, మా కమిటీ పిల్లలు అందరూ కూడా దాదాపు 150 మంది దాకా ఉన్నారమ్మా. ఎవరి బాధ్యత వాళ్ళకి ఇస్తామమ్మా. కమిటీలు వేసాం అన్నిటికీ, హారతుల కమిటీ అని, పూజల కమిటీలని, వాలంటరీ కమిటీ అని, డయాస్ కమిటీ అని, ప్రసాదాల కమిటీ అని. మా వాళ్ళు చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తారు. చిన్నది కూడా జరగకుండా మేము గణేష్ వినాయక చవితి రోజు ఉదయాన్నే పూజ పూర్తి అయిపోగానే పూజారి గారి చేత, కళ్యాణ్ గారు గొప్ప పూజారి ఆయన, ఆ పూజారి గారి చేత అందరికీ కంకణాలు కట్టిస్తాను. నిమజ్జనం రోజు మాత్రమే ఆ కంకణాలు తీపిస్తాను, నేను కూడా కట్టుకున్నానమ్మా. అందుకని క్రమశిక్షణగా పద్ధతిగా మా పిల్లలందరూ కూడా నడుచుకుంటారు. వారి వల్ల ఎటువంటి అవసరం లేకుండా ఇంత గొప్ప ఈవెంట్ చేస్తున్నా కూడా 4 రోజులు, ముఖ్యంగా అందులో కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణం ఆ తల్లి ఆశీస్సులు మెండుగా ఉంటాయమ్మా. అప్పుడు జరిగిన 7 సంవత్సరాలు కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, చిన్న అపశృతి జరగకుండా, చిన్న గొడవ కూడా జరగకుండా ఆ తల్లి దయ వల్ల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
సార్, మరి గణేష్ ఉత్సవాలు ఇక్కడ ఎన్ని రోజులు జరగబోతున్నాయి?
మా 9 రోజులు జరుగుతాయమ్మా.
డైలీ రకరకాల పూజలు ఉంటాయి. పూజలు కూడా అన్నీ అంటే ఈరోజు కాత్యాయని పూజ జరిగింది, రేపు లక్ష్మీ కుబేర పూజ. పూజకు వచ్చే జనం కానీ అన్ని ప్రతి కడ్డీతో సహా కొబ్బరికాయతో సహా ప్రతిదీ మేమే ఇస్తామమ్మా. ఉదయం సాయంత్రం పూట పూజలు, పూజల అనంతరం దశహారతులు, ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చేస్తామమ్మా. అందువల్ల అన్నీ ఆ దైవం ఉట్టిపడేటట్టే చూపిస్తాం తప్పితే ఏదో పేరు కోసమో గొప్ప కోసమో దేనికోసమో కాదు. ఆ విధంగా భగవంతుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు. దానికి అందరు సహకారం, అందరూ వెన్నుతట్టి కావల్లో వ్యాపారవేత్తలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అందరూ కూడా మనం సామాన్య ప్రజలు కానివ్వండి, ఎవరికో తోచిన చందా వాళ్ళు వెంకటేశ్వరులు మలిశెట్టి వెంకటేశ్వరులు కార్యక్రమం తలపెట్టాడంటే గొప్పగా చేస్తాడని నమ్మకంతో వాళ్ళందరూ నాకు సహకరించారు. అలాగే ముఖ్యంగా మీడియా సోదరులు అందరూ కూడా నన్ను భుజం తట్టి ముందుకు నడిపిస్తూ మా కార్యక్రమాలన్నింటినీ కూడా డైలీ జిల్లా ప్రజలు జిల్లా నలుమూల నుంచి కూడా వస్తూ ఉన్నారు ఇక్కడికి. ఎవరు జిల్లాలో ఈ విధంగా పెట్టలేదని నలుమూల నుంచి రావటం నాకు అవన్నీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉందమ్మా.
Thank you sir, thank you so much. ఇలాంటి గణేశుని ఉత్సవాలు కావలిలో ఇంకా చాలా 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 జరగాలి. ఎక్కడ చూసినా కూడా మరి వినాయక చవితి పండుగ వస్తుంది అని అంటే ఇదే విధంగా మలిశెట్టి వెంకటేశ్వర్ల గారి విగ్రహం కోసం మేము ఎదురు చూస్తున్నాము అనే దాన్ని మీరు ఇంకా నిలబెట్టుకోవాలి. అందరి దగ్గర ప్రశంసలు ఇలాగే అందుకోవాలని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని మా CMD channel తరపున, మా ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఈ గణేశున ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో మరి ఎక్కడ కూడా పెద్ద పెద్ద సిటీలకి మా కావలి ఏ మాత్రం తగ్గదు. మరి ఇక్కడ కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తాము, మేము ఎక్కడ తక్కువ కాకూడదు అన్న ఉద్దేశంతో పెద్దగా భారీ రేంజ్లో అయితే మరి ఇక్కడ విగ్రహ ఏర్పాట్లు అయితే చేసేసారు కదా. మీకు నేను చూపిస్తూనే ఉన్నాను స్టార్టింగ్ నుంచి కూడా సినీ రేంజ్లో జరిగిపోయింది, అంత చక్కగా ఉంది కదా. మరి దాని వెనక ఇందాక చాలా మంది కష్టం ఉంటుందని చెప్పాను, మరి వాళ్ళే వీళ్ళందరూ ఇంకా తెర వెనక సభ్యుల్లాగా ఇంకా చాలా అంటే చాలా మంది ఉన్నారు. ప్రజెంట్ అయితే వీళ్ళు ముందుండి నడిపిస్తున్నారు. వీళ్ళైతే గణేష్ ఉత్సవ్ కమిటీ. మరి వీళ్ళని అడిగి తెలుసుకుందాం వివరాలు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం మీ పేరు?
నా పేరు మలిశెట్టి విజయలక్ష్మి.
ఓకే మేడం, అసలు ఈ రేంజ్లో ఒక ఉత్సవాలు జరపాలి అంటే అది చిన్న విషయం కాదు. ఎన్ని రోజులు పట్టింది అసలు దీనికి సెట్టింగ్కి?
మా దాదాపు ఇంకా వినాయక చవితి వస్తుంది అంటే 6 నెలల ముందు నుంచే మా కమిటీ సభ్యులందరూ ఒక చోట కూడుకొని ఎలా చేయాలి, ఏంటి, ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు కలిగించాలి, వాళ్ళు హ్యాపీగా స్వామిని దర్శనం చేసుకొని అంటే వాతావరణం ఎలా ఉండాలి అంటే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండాలి, అలా ఉండాలి, ఎలా చేయాలి వీళ్ళకి అని ఎప్పుడు చేసినా కానీ ఇది 8వ వార్షికోత్సవం అనమాట గణేష్ ఉత్సవము చేయటము. దేనికి అంటే ఒక ఇయర్ చేస్తే దానికి మించి ఇంకోటిగా ఉండేటట్టే మేము ప్రయత్నం చేస్తాము. అలాగే ఈరోజు ఇంత బాగా జరిగింది అని అంటేను మా కమిటీ సభ్యులు చాలామంది ఉన్నారు. అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు కష్టపడుతున్నారు. అలాగే పుర ప్రజలైతేనేమి అందరూ చందాల రూపంలో అయితేనేమి, డొనేషన్లు, ప్రసాదాలు కానీ అన్నదానాలు కానివ్వండి, అందరూ సహకారంతో ఉంటే ఇది ఈరోజు ఇలా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరూ ఆనందంగా స్వామిని దర్శించుకొని మాకు చెప్పెళ్తున్నారు చాలా బాగుంది అని. ఇంకంతకు మించి ఇంకేం కావాలి? అమ్మవారి ఆశీర్వాదంతో, స్వామివారి ఆశీర్వాదంతో మేము ఇది చేయగలుగుతున్నాము. ఇంకా అంతకన్నా ఏం చెప్పలేము.
మీకు ఎన్ని రోజులు పట్టింది ఈ సెట్టింగ్ పూర్తి చేయటానికి?
దాదాపు 2 నెలలే పట్టింది ఇది తయారు చేయడానికి. అంటే ప్లాన్ వేసుకుంటూ ఉంటాం, ఇంకా వినాయక చవితి వస్తుంది అని అంటే ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకొని ఏం చేయాలా ఈసారి అనేది, ఇదంతా చేయడానికి 2 నెలలు పూర్తిగా పడుతుంది.
మరి కావలిలో అందరి దగ్గర మారుమోగుతున్న పేరు ఏంటి అంటే మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు. ఆ విగ్రహాన్ని చూడంగానే, ఆ సెట్టింగ్ చూడగానే ఇది ఖచ్చితంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు గారిదే అన్న గుర్తింపుని మీరు సాధించుకున్నారు కదా, మరి దానికి అసలు ఆ ఫీల్ ఎలా ఉంది?
అసలు చెప్పలేమమ్మా, ఇంత ఆదరణ మన కావలి ప్రజలే ఇచ్చారు మాకు. అంటే చూడంగానే అన్నే గుర్తొస్తున్నారు, ఇంకా అన్న తప్ప ఎవరు చేయలేరు, మలిశెట్టి అన్న తప్ప ఎవరు చేయలేరు అనేది అదృష్టం అంతే. స్వామి ఇచ్చిన అదృష్టం మాకు. ఆయన ఆశీర్వాదంతో చేయగలుగుతున్నాము. ప్రజలందరూ కూడా మాకు బాగా ఫుల్ సపోర్ట్ చేస్తారు ఆయన మీద నమ్మకంతో. అయితే ఈయనైతే బాగా చేస్తారు, ఎటువంటి ఇప్పుడు దాకా చేసిన వాటిల్లో కూడా అన్ని the best ఇచ్చారు, బాగుంటుంది. అంటే వాతావరణం కూడా మనకి ప్రశాంతంగా ఉంటుంది. కావలి పట్టణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ బాగుండాలా, మన పట్టణం బాగా సురక్షిత, అందులో మన అమ్మవారు గ్రామదేవత తల్లి ఎలవేలు అనమాట కావలి పట్టణం ప్రజలకి. ఆమె ఆవరణలో జరుగుతుంది అని అంటే ఇంకా చెప్పనవసరం లేదు. రెండు అదృష్టమే, ఇది ఒకటి, అమ్మవారు ఒకటి. ఇంకా
ఓకే, మరి ఇక్కడ గణేశుని ఉత్సవాలు మన విగ్రహాన్ని ఇక్కడ ఎన్ని రోజులు ఏర్పాటు చేయనున్నారు?
నవరాత్రులమ్మ 9 రోజులు, 9 రోజులు ప్రత్యేక.
9 రోజులు. 10వ రోజు.
9వ రోజే స్వామివారిని ఊరేగింపు నిమగ్నం జరుగుతుంది. స్వామిని సాగనంపుతాము బాగా, ఆయన్ని కోలాహలంగా తప్పెట్లు తాళాలతోటి ఘనంగా మాత్రం స్వామిని తీసుకెళ్తారు.
ఓకే, సాగనం.
దాంట్లో ఎటువంటి లోటు చేయరు, బాగా జరుగుతుంది.
Thank you madam, thank you so much. Sir నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీరు గణేష్ ఉత్సవ కమిటీలో ఒక భాగం, ఒక మెంబరు. మరి దీని వెనుక చాలా అంటే చాలా మంది కష్టం ఉంటుంది. కొంతమంది కనిపిస్తే కష్టం ఉంటుంది, కొంతమంది కనిపించని కూలీల కష్టం కూడా ఉంటుంది. మరి ఇంతటి భారీ సెట్టింగ్ చేయాలి అని అంటే అది చిన్న విషయం కాదు కదా. మరి ఎందులోని ఇప్పుడు మీరు 9 రోజులు ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. మరి వర్షాల వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
2012వ సంవత్సరంలో మాన్సా సెంటర్లో ఉండే యూత్ పిల్లకాయలు కొంతమంది కలిసి మా చైర్మన్ కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి దగ్గరికి మేము కళ్ళుగోళ్ళమ్మ గుడి దగ్గర వినాయక చవితి ఉత్సవాలు చేయాలనుకుంటున్నాము, మీరేమన్నా చందా ఇస్తారా అని అడిగినప్పుడు ఆ రోజు అంకురార్పణ జరిగింది ఈ ఉత్సవాలకి. మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు అందరం కలిసి చేద్దామని చెప్పి 2012వ సంవత్సరంలో ఒక చిన్న వినాయక చవితి ఉత్సవంలా స్టార్ట్ అయ్యి ఈరోజు 2024కి ఇంత పెద్ద భారీ స్థాయిలో మేము ఈ ఉత్సవాలు నిర్వహించడానికి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆలోచనలు, వారి వెనక నుండి నడిపిస్తున్న దాతలు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు మరియు ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించడానికి మేము పడ్డ 2 నెలల కష్టము, ఈ కష్టంలో మా వాలంటీర్సు అందరూ ప్రతిరోజు ఉదయం 9ంటికి స్టార్ట్ అయ్యి రాత్రి 12 గంటల వరకు కష్టపడి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చాము దీన్ని.
సార్, ఇక్కడ ప్రత్యేకంగా ఎటువంటి పూజలు జరుగుతూ ఉన్నాయి?
ప్రతిరోజు ఇక్కడ వివిధ రకమైన పూజలు జరుగుతూ ఉంటాయండి. వినాయక చవితి రోజు 108 మంది విద్యార్థిని విద్యార్థులచే సరస్వతి పూజ నిర్వహించబడుతుంది. ఈరోజు కాత్యాయని వ్రతము, పెళ్లిగాని కన్యలచే 108 మంది పెళ్లిగాని కన్యలచే కాత్యాయని వ్రతం నిర్వహించబడింది. రేపు శ్రీ లక్ష్మీ కుబేర పూజ, గురువారం వచ్చి దక్షిణామూర్తి స్వామివారి పూజ, శుక్రవారం వచ్చి నవదుర్గా పూజ, శనివారం వచ్చి స్వామివారి సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామివారి కళ్యాణము మరియు అన్నదాన కార్యక్రమము, 15వ తారీఖు ఆదివారం వచ్చి ఉట్టికొట్టే కార్యక్రమం, లడ్డు వేలంపాట, స్వామివారి గ్రామోత్సవం, తర్వాత నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. ఇది ఇక్కడ స్థాపించింది అష్టభుజ వినాయక స్వామి వారి వేడుకలు నవరాత్రి ఉత్సవాలుగా ఈ నిర్వహిస్తున్నాం.
Thank you sir.
Welcome madam.
మరి కావలిలో జరిగే రాజకీయ, సామాజిక, ఆర్థిక ప్రతి ఒక్క విషయాలు తెలుసుకోవాలి అన్నా, ప్రతి ఒక్క అప్డేట్స్ తెలుసుకోవాలి అన్నా CMD ఛానల్ని ఫాలో అవ్వండి. మరి కెమెరామ్యాన్ ప్రభాకర్తో నేను మీ సుకన్య.